ఉత్తర కొరియాను భారీ వర్షాలు ముంచెత్తాయి. వీటి వల్ల చైనా సరిహద్దులోని సినాయిజు, ఉయిజు పట్టణాలు తీవ్ర ప్రభావితమయ్యాయి. ఉయిజు కౌంటీలోని సుమారు 4000 ఇళ్లు వరద నీటిలో మునిగిపోయినట్టు స్టేట్ మీడియా తెలిపింది. దాదాపు 3000 హెక్టార్లలో వ్యవసాయ భూములు ముంపుకు గురయ్యాయి. రోడ్లు, వంతెనలు ఎక్కడికక్కడ వరద ప్రవాహానికి కొట్టుకుపోయాయి. వరద పరిస్థితిని అంచనా వేసేందుకు అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ నేరుగా రంగంలోకి దిగారు. విపత్తు సహాయక చర్యల్లో పాల్గొన్నట్టు స్థానిక మీడియా నివేదించింది. పడవ సాయంతో ముంపు ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితి అంచనా వేసినట్టుగా పేర్కొంది. మరోవైపు వరదల నేపథ్యంలో అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించారు. అమెరికా గ్రీన్ కార్డున్న భారతీయులు 3 వారాల్లో పౌరసత్వం కూడా పొందవచ్చని Asian American Pacific Islanders Victory Fund chairman Shekhar Narasimhan తెలిపారు. బైడెన్ ప్రభుత్వంలో పౌరసత్వం పొందడం సులువని పేర్కొన్నారు. నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అత్యధికంగా ఉన్న భారతీయుల ఓటు కీలకం కానుంది. సుమారు 10 లక్షల మంది భారతీయులు గ్రీన్ కార్డు కోసం వేచి ఉన్నట్టు గణాంకాలు తెలుపుతున్నాయి. వీరిలో డాక్టర్లు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు వంటి నైపుణ్యం గల మేధావులున్నారు. గ్రీన్ కార్డు ఉండి 5 ఏళ్లుగా అమెరికాలో నివసిస్తున్న వారు వెంటనే పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవాలని నరసింహన్ సూచించారు. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హమాస్ సంస్థ political bureau chief Ismail Haniyeh హత్యకు గురయ్యారు. దాంతో ఇజ్రాయెల్ నిఘా సంస్థనే ఈ హత్య చేయించిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇస్మాయిల్ హనియాను హతమారుస్తామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గతంలో ప్రకటించడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తోంది. ఖతార్లో నివసిస్తున్న ఇస్మాయిల్ హనియే ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనేందుకు టెహ్రాన్ వెళ్లాడు. అయితే హనియేను ఎవరు హత్య చేశారు, ఎలా హత్య చేశారు, ఇలాంటి వివరాలను ఇరాన్ ఇంకా వెల్లడించలేదు. కానీ హనియే హత్యపై దర్యాప్తు జరుగుతుందనే విషయాన్ని మాత్రం ప్రకటించింది. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్, అమెరికా దేశాలు ఇంతవరకు హనియే హత్యపై స్పందించలేదు. వెనెజులా దేశాధ్యక్షుడిగా మళ్లీ నికోలస్ మదురో విజయం సాధించడంతో ఆ ఎన్నికను వ్యతిరేకిస్తూ ప్రజలు దేశవ్యాప్తంగా మరోసారి ఆందోళన చేపట్టారు. గత 4 రోజులుగా ఈ ఆందోళనలు కొనసాగుతున్నాయి. నిరసనకారులను చెదరగొట్టేందుకు భద్రతా బలగాలు వారిపై టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లను ప్రయోగిస్తున్నారు. ఈ ఘటనల్లో ఇప్పటివరకు 11 మంది ఆందోళనకారులు మరణించారు. దేశ రాజధాని సెంట్రల్ కరాకస్లో వేల మంది ప్రదర్శన చేపట్టారు. మురికివాడల నుంచి, పర్వత ప్రాంతాల నుంచి కూడా జనం కొన్ని మైళ్ల దూరం నడిచొచ్చి ఆందోళనలో పాల్గొన్నారు. ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ మార్గంలో ర్యాలీ తీశారు. ఎన్నికల్లో గెలిచినట్టు మడూరో ప్రకటించిన నేపథ్యంలో ప్రజలు ఆందోళనకు దిగారు. ఫలితాల్లో మోసం జరిగినట్టు ప్రతిపక్షాలు ఆరోపించాయి. బైడెన్ స్థానంలో కమలా హారిస్ అభ్యర్థిగా బరిలో నిలవడంతో అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచార సరళి ఒక్కసారిగా మారిపోయింది. బైడెన్ పై స్పష్టమైన ఆధిపత్యం ప్రదర్శిస్తూ వచ్చిన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ కమలా విషయంలో ఆ ఊపు ప్రదర్శించలేకపోతున్నారు. పోల్ సర్వేల్లో కూడా ట్రంప్ కన్నా కమలా హారిస్ ముందంజలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ కొత్త ఎత్తులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. తన ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఒహియో సెనేటర్, తెలుగింటి అల్లుడు జేడీ వాన్స్ ఎంపికపై పునరాలోచనలో పడ్డట్టు వార్తలు వెలువడుతున్నాయి. ఆయన్ను తప్పించి ఆ స్థానంలో రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థినిగా భారత సంతతికి చెందిన నిక్కీ హేలీని తీసుకురావాలని ట్రంప్ భావిస్తున్నాడట. బిల్ క్లింటన్ అధ్యక్షుడిగా ఉండగా ఆయనకు సలహాదారుగా పనిచేసిన పాల్ బీగ్లా ఈ వ్యాఖ్యలు చేశారు. అధ్యక్ష ఎన్నికల బరి నుంచి జో బైడెన్ స్థానంలో కమలా హారిస్ రావడంతో ట్రంప్ ఆలోచనలు మారినట్టుగా సమాచారం.